హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ దేవేందర్ని, మీరు చూస్తున్నది Devanna Studio. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, సో తమ్నేల్స్ చూశారు కదా, ఎస్ అదే మన టాపిక్ ఈరోజు. సో మీరు కొత్త రేషన్ కార్డులకైతే అప్లై చేశారు కదా, మరి అవి మంజూరు అయ్యాయా లేదా అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే మీ చిల్డ్రన్స్ని కూడా యాడ్ చేశారు కదా, మరి వారి పేర్లు నమోదయ్యాయా లేదా అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. గూగుల్ ఓపెన్ చేయండి, అందులో ఈపీడిఎస్ డాట్ తెలంగాణ గవర్నమెంట్ అని టైప్ చేయండి. చేస్తే మనకు ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో ఇక్కడ పైన సో ఇక్కడ రేషన్ కార్డ్ సెర్చ్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాని వెంటనే కింద వచ్చేది ఎఫ్ఎస్సి సెర్చ్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ సెలెక్ట్ డిస్ట్రిక్ట్ అని కనిపిస్తుంది కదా, చూజ్ వన్ మీద టైప్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన డిస్ట్రిక్ట్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు రంగారెడ్డి కాబట్టి రంగారెడ్డి అని సెలెక్ట్ చేశాను. సో రంగారెడ్డి సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ పక్కకు చూసుకున్నట్లయితే రేషన్ కార్డ్ నెంబర్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కింద సెర్చ్ బాక్స్ వస్తుంది, అందులో మన రేషన్ కార్డుని నెంబర్ని ఎంటర్ చేయండి. సో నేను రేషన్ కార్డ్ నెంబర్ని అయితే ఎంటర్ చేశాను. చేసిన తర్వాత సో ఇక్కడ సెర్చ్ బటన్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే మనకు ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అనేటివి కనిపిస్తాయి. మన ration card number and ration అన్ని వివరాలు ఇక్కడ కనిపిస్తాయి. సో మనకు కొత్త రేషన్ కార్డు మంజూరు అయ్యిందా లేదా అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు నాది పాత రేషన్ కార్డు కాబట్టి సో పాత డీటెయిల్సే వచ్చాయి. సో ఇక్కడ నేనేం చేశానంటే మా అబ్బాయి పేరు నమోదు చేశాను. అయితే ఇక్కడ అతని పేరు అయితే నమోదు కాలేదు. ఇక్కడ రెండు రెండు పేర్లే ఉన్నాయి. సో కొత్త వాళ్ళ పేర్లు అయితే నమోదు కాలేవు. సో ఇలా మనం చూసుకోవచ్చు, కొత్త రేషన్ కార్డు మంజూరు అయిందా లేదా అనేది ఈజీగా తెలుసుకోవచ్చు ఈ వెబ్సైట్ యూజ్ చేసి. సో మనకు ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. మన రేషన్ కార్డు గురించి మొత్తం డీటెయిల్స్ కనిపిస్తాయి. సో మనం అన్నీ చూసుకోవచ్చు.
సో అలాగే నెక్స్ట్ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు అయిందా లేదా అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. సో మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయినాయా లేదా అనేది తెలుసుకుందాం. సో అప్పటి వరకు సెలవు.